This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. నాలుగు స్తంభాలాట ఎపిసోడ్ నెంబర్ 10. రెస్టారెంట్లో కూడా కార్తీక్ని వదలని పల్లవి. అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ తనకి ముద్దు పెట్టి తనకి ఎదురుగా కూర్చొని తన చేతుల్ని చేతిలోకి తీసుకుని వెయిట్ చేయించనమ్మైనా అని అడుగుతాడు. లత కూడా వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ, అబ్బా మన సార్లో ఇంత రొమాంటిక్ యాంగిల్స్ ఉంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటుంది. నేను కూడా ఎప్పుడూ కోపాన్ని మొఖాన పెట్టుకుని చిరుబుర్లాడే ఈ మనిషికి అసలు నవ్వటం తెలుసా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తుంటే అసలు చూసేది మన బాస్ని కాదేమో అనిపిస్తుంది అని అంటూ పల్లవి వాళ్ళని విచిత్రంగా చూస్తుంటుంది. అంటే పల్లవి, మన బాస్కి మ్యారేజ్ ఫిక్స్ అయిందని తెలుసు కదా, సో తనే అనుకుంటా మన బాస్కి కాబోయే భార్య అంటుంది లత. కావచ్చు, లేకపోతే తనతో అంత క్లోజ్గా ఎందుకుంటాడు అంటుంది లక్ష్మి. అయితే వాళ్ళది లవ్ మ్యారేజ్ అని తెలుస్తుంది అని అనుకుంటారు అందరూ. కార్తీక్ మైనా మాట్లాడుకున్నంతసేపు అసలు ఎవరు కూడా చేతులు విడవటం లేదు. ఇద్దరు అలా ఒకరికొకరు వేలు దూర్చి పట్టుకొని ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండటం పల్లవి చూస్తూ ఉంటుంది. ఎంతైనా వాళ్ళ జంట చాలా బాగుంది కదా అంటుంది లత. అవును, ఇద్దరిలోనూ ఒకరి మీద ఒకరికి స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. క్యూట్ కపుల్ అంటుంది పల్లవి వాళ్ళని కన్నురెప్ప వేయకుండా చూస్తూ. మనం ఇక్కడ ఉండి చూస్తున్నామని తెలిస్తే బాస్ కాస్త డిస్టర్బెన్స్ అవుతాడేమో. సో ఆయన ప్రైవసీకి డిస్టర్బెన్స్ కలగకుండా ఉండాలంటే మనం ఇక్కడ ఉన్నామనే విషయం బాస్కి తెలియకూడదు. అందుకే వాళ్ళ వైపు చూడకు పల్లవి అంటుంది లక్ష్మి. లేదు, వాళ్ళని చూడకుండా ఉండలేకపోతున్నాను. కానీ సార్ మనల్ని చూడకుండా కవర్ చేసుకుంటూ ఆ జంటని చూస్తూ ఉంటాను అంటుంది పల్లవి. సరే, సార్ని అలా కొత్తగా చూస్తుంటే మాకైనా ఆనందంగానే ఉంది అని అనుకుంటారు అందరూ. కాసేపట్లో వీళ్ళ టేబుల్ మీదకి వాళ్ళ టేబుల్ మీదకి ఫుడ్ వస్తుంది. పల్లవి భోజనం చేస్తూనే వాళ్ళని చూస్తూ ఉంటుంది. తను అలా చూస్తూ ఉండగానే కార్తీక్ స్పూన్తో తనకి తినిపిస్తూ ఉంటాడు. సార్లో ఈ కొత్త కొత్త హ్యాంగిల్స్ చూస్తుంటే దిమ్మ తిరుగుతుంది కదా అనుకుంటారు మిగతా వాళ్ళు. అవును, అసలు రొమాంటిక్ కప్పులంటే వీళ్ళే అన్నట్టుగా ఉన్నారు అంటుంది పల్లవి. మైనా కూడా కార్తీక్ తినిపించేది ఇష్టంగా తింటూ తృప్తి పడుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. అసలు వాళ్ళని అలా చూస్తుంటే పల్లవికి చాలా నచ్చుతుంది. ఒక్క నిమిషం కూడా వాళ్ళ వైపు నుంచి చూపు మార్చడం లేదు.
మైనా కళ్ళలో కూడా అనుక్షణం కార్తీక్ మీద ఉన్న ప్రేమ స్వచ్ఛంగా పల్లవి కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. కార్తీక్ కూడా భోజనం చేస్తూ అప్పుడప్పుడు తన చెంపని తడుముతూ తన మొహం మీద పడుతున్న హెయిర్ని సరిచేస్తూ మాట్లాడుతూ తనకు తినిపిస్తూ అతను తింటూ ఉంటాడు. చూసావా పల్లవి, మన బాస్ తన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది కదా అని అంటుంది లక్ష్మి. అవును, ఏ అమ్మాయికైనా అంతటి ప్రేమ దొరకటం గొప్ప విషయం కదా అంటుంది పల్లవి. Don't worry పల్లవి, నీకు కూడా అంతగా ప్రేమించే భర్త దొరుకుతాడులే అంటుంది లక్ష్మి. ఆ మాటలకు పల్లవి నవ్వుతూ ఆరాధనగా కార్తీక్ వైపు చూస్తూ, నిజమే, అంత ప్రేమను పంచే భర్త నా జీవితంలోకి రావాలి అని తనలో తను ఆశగా కోరుకుంటుంది. వీళ్ళు ఇలా అనుకుంటూ ఉండగానే మైనాకి పొలమారుతూ ఉంటుంది. అరే చిన్నగా తిను అంటూ కార్తీక్ తన తల సర్దుతూ తనకి నీళ్లు తాగిస్తూ ఉంటాడు. చూసావా, తనకి అంత చిన్న బాధ కలిగితేనే మన బాస్ ఎంతలా రియాక్ట్ అవుతున్నాడో అని అనుకుంటారు అందరూ. ఫైనల్గా కార్తీక్ తను ఎంతగా ప్రేమించుకుంటున్నారో పల్లవికి పూర్తిగా తెలిసిపోతుంది. ఏంటి కార్తీక్, నువ్వు సరిగ్గా తినవు అని అడుగుతుంది మైనా. నేను నైట్ టైం ఫుడ్ లైట్గా తీసుకుంటాను మైనా, నీకు తెలిసిందే కదా, ఫుడ్ లైట్గా తీసుకుని కొంచెం జ్యూస్ తాగుతాను అంటాడు కార్తీక్. సరే, నేను జ్యూస్కి ఆర్డర్ ఇస్తాను అని చెప్పి మైనా ఒక ఆరెంజ్ జ్యూస్కి ఆర్డర్ ఇస్తుంది. కాసేపటికి పల్లవి భోజనం అయిపోయి ఫోన్ కాల్ వస్తుంటే ఫోన్ మాట్లాడుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి వెళ్తుంది. అలా హ్యాండ్ వాష్ చేసుకుని ఓ పక్కకు వెళ్ళి కాల్ మాట్లాడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి ఆ కాల్ మాట్లాడి పెట్టేసి కార్తీక్ వాళ్ళ జంటని చూద్దామని ఆ టేబుల్ వైపు చూస్తూ లోపలికి వస్తుంటే చూసుకోకుండా ఎదురుగా వస్తున్న వ్యక్తిని తగులుతుంది. అలా తగలటం వల్ల ఆ వ్యక్తి చేతిలో ఉన్న జ్యూస్ తొనికి అతను ధరించిన క్యాజువల్ షర్ట్ మీద పడుతుంది. అది చూసి కంగారు పడుతూ ఓ గాడ్ అంటూ పైకి చూస్తుంది. ఎంతైనా పల్లవి కాస్త పొట్టిది కాబట్టి తల ఎత్తి 6 అడుగుల వ్యక్తి మొహం చూసేసరికి అతను కార్తీక్. అసలే జ్యూస్ షర్టు మీద పడినందుకు చిరాగ్గా ఉన్న కార్తీక్ పల్లవిని చూడగానే ఆ చిరాకు ఇంకా పెరుగుతూ తనను చూసి షాక్ అవుతుంటాడు. ఆ దృశ్యం అటు మైనా ఇటు లతా వాళ్ళు కూడా చూస్తారు. మైనా ఆశ్చర్యంగా చూస్తుంటే లతా వాళ్ళు మాత్రం తల పట్టుకొని అయ్యో, ఈ పల్లవి ఇక్కడ కూడా బుక్ అయిందా అని అనుకుంటారు. కార్తీక్ జ్యూస్ పడిన షర్టు చూసుకుని తర్వాత తన వైపు కోపంగా చూస్తూ, నన్ను ఇక్కడ కూడా వదిలిపెట్టవా పల్లవి అని అడుగుతాడు. సారీ సార్, నేను ఎటో చూస్తూ మిమ్మల్ని తగిలాను అని భయంగానే చెప్తుంది. వాళ్ళ డిస్కషన్ వింటూ మైనా దగ్గరకు వస్తుంది.
అంటే ఇప్పుడు పల్లవికి ఒక పక్క కార్తీక్ ఉంటే ఇంకొక పక్క మైనా ఉంది. వాళ్ళిద్దరి మధ్య పల్లవి ఉంది. మీరైనా సార్కి చెప్పండి మేడం ప్లీజ్, నేను చూసుకోకుండా సార్ని తగిలాను, దాంతో జ్యూస్ అలా తొనికింది అని పల్లవి దీనంగా మైనా వైపు చూస్తూ చెప్తుంది. కానీ కార్తీక్ తనని ఉరిమి చూస్తుంటాడు. ఏదో చూసుకోకుండా పొరపాటుగా జరిగిందిలే కార్తీక్, ఇక వదిలే అంటుంది మైనా. ఇలాంటి పొరపాట్లు చేయటం తనకి వెన్నతో పెట్టిన విద్యమైనా అంటాడు పల్లవి వైపు అదే కోపంతో చూస్తూ. ఆ మాటలకి మైనా ఆశ్చర్యపోతూ, అంటే తను నీకు ముందే తెలుసా కార్తీక్ అని అడుగుతుంది. తెలుసు, తనెవరో కాదు, నా పిఏ పల్లవి అని అంటాడు తన వైపు చిరాకు పడే చూపులతోనే. ఓ అవునా, I hate అని ప్రతిసారి తిడతావు కదా, అయితే తననేనా అని అడుగుతుంది మైనా కాస్త నవ్వుతూ. మైనా మాటలు వినగానే పల్లవికి కార్తీక్ మీద కోపంతో సుర్రున కాలి, అంటే ఈ రాక్షసుడు తన ప్రియురాలి ముందు కూడా నన్ను తిడుతున్నాడా అని తనలో తను అనుకుంటుంది. అవును, తనని తిట్టేది అని చేతిలో ఉన్న గ్లాస్ తొనకగా మిగిలిన సగం జ్యూస్ గ్లాస్ కార్తీక్ పక్కకు పెట్టి, అసలు నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. పల్లవి కంగారుగా వాళ్ళ టేబుల్ వైపు చూస్తుంది. కార్తీక్ కూడా అటువైపుగా చూస్తాడు. అక్కడ లతా లక్ష్మి వాళ్ళు కనిపించేసరికి, ఓహో బలగం మొత్తం వేసుకుని వచ్చావా అని అడుగుతాడు. ఆ మాటలకి పల్లవి కోపంగా చూస్తూ, నేనేమీ బలగం వేసుకొని రాలేదు, లత డిన్నర్ పార్టీ ఇస్తానంటే నేనే వాళ్ళతో వచ్చాను అంటుంది నొచ్చుకుంటూ. మనం కూడా సార్ దగ్గరికి వెళ్దాం పదండే అని చెప్పి మిగతా వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. కార్తీక్ వాళ్ళని చూస్తూ, పార్టీ అంటే హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి రావాలి, కానీ ఈ తింగర్తనాన్ని వెంట వేసుకుని ఎందుకొచ్చారు అని అంటాడు పల్లవిని ఉద్దేశిస్తూ. తింగర్ది అనగానే వీళ్ళందరికీ నవ్వొస్తుంటుంది. మైనా కూడా చిన్నగా నవ్వుతూ ఉంటుంది. వాళ్ళ నవ్వును చూస్తున్న పల్లవికి మాత్రం కార్తీక్ మీద మండిపోతుంటుంది. వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న పల్లవి అందరి నవ్వులు చూస్తూ కార్తీక్ మీద మండిపోతుంటుంది. నీకు కోపం కూడా వస్తుందా అంటాడు కార్తీక్ పల్లవి కోపాన్ని చూస్తూ. ఏం, నేను మనిషిని కాదా అని అడుగుతుంది ఉక్రోషపడుతూ. మనిషివైతే ఇన్నిసార్లు బుద్ధిగా ఉండమని చెప్పించుకోరు అంటాడు కార్తీక్. కార్తీక్ మాటలకి నొచ్చుకుంటూ ఫీల్ అవుతుంటుంది. మైనా తన ఫీలింగ్ని అర్థం చేసుకుని, పొరపాట్లు చేసేది మనుషులే కార్తీక్, ఇక వదిలే అని అంటుంది.
అలా చెప్పండి మేడం సార్కి అంటుంది కార్తీక్ని కోపంగా చూస్తూ. I hate her, అసలు తనని వెనకేసుకుని రాకుమైనా అంటాడు కార్తీక్. అబ్బా కార్తీక్, ఇది రెస్టారెంట్, ఏదో తెలియక చేసిన తప్పుకి ఇంకా ఎందుకు తన్ని అలా అంటావు అంటుంది మైనా. ఇవాళ కాదు మేడం, రోజు నన్ను తిడుతూనే ఉంటాడు, కావాలంటే మా కొలీగ్స్ని అడగండి అని కంప్లైంట్ లాగా చెప్తుంది పల్లవి మైనాకి. మైనా వాళ్ళ కొలీగ్స్ వైపు చూస్తుంది. అలా గుడ్లు వెళ్ళబెట్టి చూస్తున్నారేంటే, ఈసారి నన్ను ఎలా తిడతాడో మీ అందరికీ తెలుసు కదా, చెప్పండి అని అంటుంది పల్లవి. అవును మేడం, సార్తో తిట్లు తినంది పల్లవికి అసలు రోజు గడవదు అంటారు లతాలక్ష్మి వాళ్ళు. వాళ్ళు అలా చెప్పడం చూసి కార్తీక్ వాళ్ళ వైపు కూడా కోపంగా చూస్తుంటాడు. ఆ కోపానికి భయపడుతూ వీళ్ళు తలలు దించుకుంటారు. చూసారా మేడం, సార్ కోపానికి మేము ఇలా తలలు దించుకోవాలి. స్ట్రిక్ట్ రూల్స్ అంటూ ఊపిరాడనివ్వడు. అసలు మీతో సార్ని చూశాక నేను చూసింది మా బాస్నేనా అని ఆశ్చర్యం కలిగిందంటే నమ్మండి అని అంటుంది పల్లవి. మీ బాస్ మీతో ప్రవర్తించే తీరు చూసి నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. నేను చూసేది కార్తీక్నేనా అని నేను కూడా అనుకుంటున్నాను అంటుంది మైనా కాస్త నవ్వుతూ. నేను అంత స్ట్రిక్ట్గా ఉంటేనే ఈ తింగర్ది ఇలాంటి బుద్ధిలేని పనులని చేస్తుంటుంది మైనా అంటాడు కార్తీక్ జ్యూస్ పడిన షర్టు చూసుకుంటూ. తింగర్ది అన్నందుకు పల్లవి మళ్ళీ కోపంగా చూస్తుంటుంది. అబ్బా కార్తీక్, వాళ్ళేదో డిన్నర్ అని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చారు, ఇక వదిలే అంటుంది మైనా. It's okay, నువ్వు చెప్పావు కదా, ఇక ఈ మ్యాటర్ని వదిలేస్తానులే అంటాడు కార్తీక్. అమ్మయ్యా అంటూ పల్లవితో పాటు మిగతా అందరు కూడా ఊపిరి పీల్చుకుంటారు. ఇంతకీ సార్, మా గెస్ కరెక్టేనా? ఈ మేడం మీకు అంటూ లత మైనా వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ అంటుంది. కార్తీక్ కాస్త నవ్వుతూ వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న పల్లవిని చూసి, నువ్వు కాస్త తప్పుకుంటావా అని అడుగుతాడు. అని పల్లవి పక్కకు తప్పుకుంటుంది. కార్తీక్ మైనాకి దగ్గరగా వచ్చి తన భుజం చుట్టూ చేవేసి, she is మైనా, నా కాబోయే భార్య, మరికొన్ని రోజుల్లో మా పెళ్ళి అంటూ పరిచయం చేస్తాడు. మేం కూడా అదే అనుకున్నాం సార్, మా గెస్ కరెక్టే అంటారు వాళ్ళు నవ్వుతూ. అంటే మీది లవ్ మ్యారేజ్ అన్నట్టే కదా సార్ అని అడుగుతుంది పల్లవి. ఇంకా నీకేమైనా డౌటా అని కార్తీక్ మైనాని ఇంకాస్త దగ్గరికి అదుముకొని తన బుగ్గన ముద్దు పెడతాడు. అది చూసి పల్లవితో సహా మిగతా వాళ్ళు గుడ్లు నోరు వెళ్ళబెడుతుంటే మైనా కాస్త సిగ్గుపడుతూ, అందరి ముందు ఏంటి కార్తీక్ ఇది అంటూ బుగ్గ తడుముకొని ఇబ్బందిగా అంటుంది.
మరి ఆ తింగర్తనం డౌట్ క్లియర్ చేయాలంటే నేను ఈ మాత్రం చొరవ చూపక తప్పలేదు అని పల్లవి వైపు చూస్తూ, నీ డౌట్ క్లియర్ అయిందా లేక ఇంకేమైనా డౌట్లున్నాయా? ఉంటే చెప్పు, ఈసారి ఇంకా క్లారిటీగా క్లియర్ చేస్తాను అంటూ మైనాని ఇంకాస్త దగ్గరికి అదుముకుంటాడు. అమ్మో వద్దు సార్, ఇక నాకేమీ డౌట్స్ లేవు. తను మీ ప్రియురాలు, మీ కాబోయే వైఫ్, మీ లైఫ్ అని మాకు పూర్తిగా అర్థమయ్యాయి అని పల్లవి గుక్కు తిప్పకుండా గబగబా చెప్పేస్తుంది. బతికించావ్ అంటాడు కార్తీక్. నన్ను వాళ్ళకి పరిచయం చేశావు, మరి వాళ్ళు నాకు పరిచయం చేయవేంటి అని అడుగుతుంది మైనా. ఈ తింగర్తనం పేరు పల్లవి, తను నా పియ్యే, రోజు నాతో తిట్లు తినడం తన హాబీ అంటూ పల్లవిని వెటకారంతో పరిచయం చేస్తాడు. అబ్బా కార్తీక్, తన పేరు చెప్తే చాలు, ఇవన్నీ అవసరం లేదులే అని మైనా పల్లవికి షేక్ హ్యాండ్ ఇచ్చి హలో పల్లవి అని అంటుంది. హలో మేడం అంటూ పల్లవి బదులు చెప్తుంది. నో మేడం, మైనా అంటే చాలు అని. తర్వాత మైనా లతకి, లక్ష్మికి మిగతా వారికి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి పరిచయం చేసుకుని మాట్లాడుతుంది. మైనా మాట తీరు, తన స్వభావం చూసి మైనా మంచిది అనే అభిప్రాయానికి వస్తారు అందరూ. కొద్దిసేపు మైనాతో పాటు కార్తీక్ కూడా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడి, ఓకే రేపు ఆఫీసులో కలుద్దాం, బాయ్ అని అంటాడు. ఓకే సార్ అని పల్లవి వాళ్ళు చెప్పగానే కార్తీక్ మైనా భుజం చుట్టూ చేయి వేసి తీసుకుని వెళ్తుంటాడు. వెళ్తున్న జంటని వీళ్ళు కనుమరుగయ్యే వరకు చూస్తూనే ఉంటారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే పల్లవికి కూడా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. కార్తీక్ సార్ మైనా గారితో ఫ్రీగా ఉన్నట్టే ఆఫీసులో కూడా అంత ఫ్రీగా ఉంటే బాగుండు కదా అంటుంది లక్ష్మి. అలా ఫ్రీగా ఉంటే పల్లవిని I hate అని తిట్టేదెవరు అంటుంది లత వెటకారంగా పల్లవిని చూస్తూ. నన్ను బాగా ఆట పట్టిస్తున్నారే, కానీ చూస్తూ ఉండండి, నాకు కార్తీక్ సార్ విషయంలో ఒక డ్రీమ్ ఉంది అని అంటుంది పల్లవి. ఏంటి ఆ డ్రీమ్ అని అడుగుతారు అందరూ ఒకేసారి. ఎప్పటికైనా కార్తీక్ సార్ నోటి వెంట I like పల్లవి అని వినాలని నా డ్రీమ్ అంటుంది ఆశపడుతూ. I love పల్లవి అని వినాలని కోరుకోవడం లేదా అంటూ లత వెటకారం చేస్తుంది. ఏయ్ ఏంటి ఆ మాటలు అంటుంది పల్లవి కోపంగా చూస్తూ. మరి నీ అత్యాశకి నేను అలాగే మాట్లాడాల్సి వస్తుంది. ఏదో సారిప్పుడు ప్రియురాలతో ఉన్నాడు కాబట్టి ఒక్క రెండు ముక్కలు మనతో నవ్వుతూ మాట్లాడాడు, కానీ రేపటి నుంచి సార్ మళ్ళీ మనకి మామూలే. అంటే రేపటి నుండి ఎప్పట్లాగానే నీకు తిట్లుంటాయి, అది గుర్తుపెట్టుకొని నీ డ్రీమ్ గురించి మర్చిపో అంటుంది లత. అబ్బా, తను మన బాస్ దగ్గర నుంచి ఎప్పటికైనా మెప్పు పొందాలని కోరుకుంటూ తన డ్రీమ్ గురించి చెప్తుంటే తన ఆశని నిరాశ చేస్తావేంటి అంటుంది లక్ష్మి. అవునే, లత నా మూడంతా డిసప్పాయింట్ చేసింది అంటుంది పల్లవి కాస్త కోపం తెచ్చుకుంటూ.
నువ్వంత ఫీల్ అయి ఉంటే సారీనే అంటుంది లత. సారీ చెప్పేంతగా ఏమీ వద్దులే, ఇప్పటికే బాగా లేటైంది, ఇంటి దగ్గర నా కోసం వెయిట్ చేస్తుంటారు, వెళ్దాం పదండి అని చెప్పి బయలుదేరతారు. కార్తీక్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చున్న మైనా మాట్లాడుతూ, పల్లవి తన కాబోయే భర్త గురించి చెప్తుంటే ఇంట్రెస్టింగ్గా అనిపించి విన్నాను కార్తీక్ అంటూ పల్లవి తనకు కాబోయే భర్త ఎలా ఉండాలి అనేది పల్లవి మాటలో అక్కడ జరిగిన విషయాలన్నీ కార్తీక్కి చెప్తూ ఉంటుంది. పర్వాలేదే, ఆ తింగర్తనానికి బానే ఆశలున్నాయి అంటాడు కార్తీక్ డ్రైవ్ చేస్తూ. మైనా నవ్వుతూ కార్తీక్ భుజం చుట్టూ చేయివేసి ఛాతి మీద వాలి, మన మనసులో ఉన్నవారు ఇంకొకరిని కోరుకుంటూ ఉంటే ఆ బాధ ఎవరికైనా ఉంటుంది కదా కార్తీక్. సపోజ్ నువ్వు ఇంకొక అమ్మాయికి దగ్గరవుతుంటే ఆ బాధ నాకు ఎలా ఉంటుందో తెలుసా అని అంటుంది. చీచీ, అదేంటి, నేను ఇంకొక అమ్మాయికి ఎందుకు దగ్గరవుతాను అని అంటాడు. అరే నేనేదో మాట వరుసకే అన్నానులే అంటుంది మైనా. మాట వరుసకైనా అలా అనకు, వినటానికి నాకు కంపరంగా ఉంది, ఈ మనసంతా నీతో నిండిపోయింది అని అంటాడు డ్రైవ్ చేస్తూ. ఓకే ఓకే, ఇంకెప్పుడు అనన్లే అంటుంది నవ్వుతూ. Fresh fresh, I want only fresh అంటూ శ్రీమాన్ బెడ్ మీద పడుకొని నిద్రలో కూడా ఫ్రెష్ అంటూ కలవరిస్తూ ఉంటాడు. బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టుగా రీటా సగం డ్రెస్తో ఒళ్ళుని కవర్ చేసుకుని సైలెంట్గా డోర్ తీసుకుని రూములోకి వస్తుంది. ఫ్రెష్ ఫ్రెష్ అంటూ కలవరిస్తున్న శ్రీమాన్ చూసి చిరాగ్గా తల కొట్టుకుని, ఇవాళ నీకు సర్వ సుఖాలు చూపిస్తే ఫ్రెష్ ఫ్రెష్ అనే వెంట పడకుండా ఇక నా వెంట పడతావులే శ్రీమాన్ అంటూ పైన ఉన్న తన టాప్ తీసి బ్రాతో శ్రీమాన్ కప్పుకున్న బెడ్షీట్లోకి దూరుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు శ్రీమాన్ రెస్పాన్స్ ఏంటి? మైనా విషయంలో కార్తీక్ మనసేంటో తెలిసిన పల్లవికి తన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? పల్లవి తన భాగస్వామి గురించి చెప్పిన మాటలు మైనా మనసులో కూడా నిలిచిపోయాయి కాబట్టి మైనా మనసులో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది తెలియాలి అంటే నాలుగు స్తంభాలాట మిస్ కాకుండా వీడియోస్ చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని తప్పకుండా షేర్ చేయండి. Thank you for listening.